వచ్చాం. అలాగే ప్రపంచ ప్రసిద్ధులైనటువంటి సైంటిస్టులు వాళ్ళ గురించి ఒక బుక్ తీసుకొచ్చాం. ఆ విధంగానే గొప్ప గొప్ప యాత్రా స్థలాలు అంటే దర్శనీయమైన యాత్రా స్థలాలు అనేటువంటి పుస్తకాలు.
పుణ్యక్షేత్ర దర్శనీయ పుణ్య
మాకు ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది వుయ్యూరు, ఆ సువర్చలాంజనేయ దేవాలయం. ఆ ఆంజనేయ స్వామి చరిత్ర గురించి రెండు పుస్తకాలు, ఆంజనేయ దేవాలయాలు ప్రపంచంలో ఎక్కడుందో ఒక పుస్తకం, రెండు పుస్తకాలు రెండు భాగాలుగా అవి కూడా తీసుకొచ్చి అట్లా క్రమంగా క్రమంతే ప్రపంచంలో కాళిదాసు, భవభూతి మొదలైనటువంటి మహాకవుల రచనలు ఎలా ఉంటాయో సామాన్యులకు అర్థం కానటువంటి స్థితిలో మీ మెదక్ జిల్లా వాడే, ఇక్కడ ఆయన అంటే తెలంగాణ వాడే,
కవితా ప్రసాద్.
కాదు కాదు, మల్లినాథ సూరి.
మల్లినాథ సూరి
శోభనాథ మల్లినాథ
మల్లినాథ
మల్లినాథ సూరి మల్లినాథ సూరి అనేటువంటి ఆయన ఆయన వ్యాఖ్యానం లేకపోతే సంస్కృత గ్రంథాలు ఎవ్వరికీ అర్థం చేయలేకవు.
మల్లినాథ
సంస్కృతంలో ఆయన అంత అద్భుతం అంత అద్భుతంగా రాశారు. చివరికి ఆయన తొంభై తొంభై ఎనిమిది ఏళ్ళ వయసులో కళ్ళు కనబడినప్పుడు మళ్ళాగా లైట్లు దీపాలు ఏం లేవు కదా, కంటి రెప్పలు ఆ వాలిపోతుంటే ఈ పై రెండు రెప్పలకి దారాలు గుచ్చుకొని, అంటే నాలుగు రెప్పల్లో సూదులు గుచ్చి,
తీసే వాళ్ళేది వస్తారు.
దాంతో
సూదుల్లో దారాలు గుచ్చి, దారాలు వెనక్కి వేసి రాళ్ళు వెనక వేలాడేసుకొని రెప్పలు వాలకుండా చూసుకుంటూ
కట్ చేసాను.
అందులో వండి.
ఆయన వ్యాఖ్యానాలు రాశారు. మాఘుడు రాసినటువంటి శిశుపాల వధకి రాసేటప్పటికి ఆయన ఆ వయసులో ఉన్నాడు, అయినా రాశాడు అనమాట. అలాంటి ఆయన గురించి తెలుగులో పుస్తకం రాలా ఎవరు. ఆ పుస్తకం కూడా నేను సరసభారతి తరఫున నేనే రాశాను. తర్వాత ఇంకొకటి సైంటిస్ట్ ఉన్నారు మా వుయ్యూరు ఆయన ఒక ఆయన కొలచెల సీతారామయ్య గారని, మా వుయ్యూరు నుంచి మద్రాసు దాకా ఆయన నడిచి వెళ్ళి అక్కడిని చదువుకొని అక్కడి నుంచి అమెరికా వెళ్ళి, అమెరికా నుంచి రష్యా దేశానికి వెళ్ళి అక్కడ అనేకమైనటువంటి సైంటిఫిక్ రీసెర్చ్లు చేసి అక్కడ ఈ ఆయిల్ ఇంజిన్లు సమర్థవంతంగా పనిచేయడానికి, ట్యాంకులు పనిచేయడానికి ఆయన నమూనాలు కనిపెట్టి స్టాలిన్ టైములో రష్యా చేరి రష్యా యొక్క అభివృద్ధికి ఆయనే కీలక పాత్ర వహించిన సైంటిస్ట్. రెడ్ కార్పెట్ welcome పొంది ఇచ్చారు ఇచ్చారు ఆయన. ఆయన అరవై మూడులో వుయ్యూరు వచ్చారు. ఆ వుయ్యూరు వచ్చినప్పుడు మా అందరూ ఆయన చూసాము. ఆ వుయ్యూరు వాళ్ళే. ఆయన పేరు కొలచెల సీతారామయ్య ఆయన పేరు. అది అలెగ్జాండర్ ఇలియోవిచ్ అంటారు వాళ్ళ భాషలో, ఆ పేరు పెట్టుకున్నారు.
ఆకుమీద
అక్కడ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆయన కూతుళ్ళు ఇద్దరు కూతురు ఇద్దరు కూతుర్ని మన తెలుగు భారతీయ పేర్లు మాత్రమే పెట్టుకున్నారు. వాళ్ళ ఇంటికి ఎవరు వెళ్ళినా మాస్కోలో ఉండేవాడు. ఎవరింటికి వచ్చినా తెలుగు భోజనం, తెలుగు విందు చేస్తుంటే చక్కగా తెలుగు మాట్లాడేవాడు. రెండు పూట్ల సంధ్యావందనం కూడా చేస్తూ ఉండేవాడు. అలా ఉన్న సైంటిస్టులు ఆయన. ఆయన గురించి ఓ బుక్ రాసి, అలాగే ఆకునూరి రామయ్య గారిని ఇప్పటికీ బతికి ఉన్నారు.
ఆకుమీద.
ఆయన ఆయన అమెరికాలో ఉంటున్నారు. ఆయన కూడా ఉయ్యూరులో ఉండి రాజమండ్రిలో చదువుకొని బెజవాడ నుంచి లయోలా కాలేజీ నుంచి అక్కడి నుంచి విశాఖపట్నంలో స్వామి జ్ఞానానంద దగ్గర చదువుకొని ఆయన రికమెండేషన్తో అమెరికా వెళ్ళారు. ఆయన న్యూక్లియర్ ఫిజిక్స్ మీద అద్భుతమైన రీసెర్చ్ చేశారు. ప్రపంచంలో భారతదేశంలో ఏ సైంటిస్టు కూడా ఒక ఎలిమెంట్ అంటే మూలకం అంటారు, ఆక్సిజన్, హైడ్రోజన్, అలా బంగారం, వెండి, ఇవన్నీ ఎలిమెంట్స్ అంటారు.
Tennyson
అలాంటి ఎలిమెంట్ని కనిపెట్టినటువంటి శాస్త్రవేత్త భారతదేశంలో లేడు, ఆంధ్ర సంగతులే. ఆ గొప్ప ఆయన సాధించాడు. నూట పదిహేడవ ఎలిమెంట్ని ఆయన కనిపెట్టాడు. అది ఆయన ఉన్నటువంటి స్టేట్ మీదుగా ఆ ఎలిమెంట్కి పేరు తెచ్చుకున్నాడు.
Tennyson Tennyson అంతే.
ఆయనకు అద్భుతమైన పేరు వచ్చింది. ఆయనతో ఆయన గురించి నాకు ఎవరో చెప్తే ఆయనతో సంభాషించడం, ఆయనతో మాట్లాడటం, ఆయన భార్యతో మాట్లాడటం, వివరాలన్నీ సేకరించి ఒక చక్కని పుస్తకాన్ని తీసుకొచ్చాం. ఆ పుస్తకాన్ని మూడు చోట్ల రిలీజ్ చేశాం. మా ఉయ్యూరులో, అక్కడ ఆయన పుట్టిన ఊరిలో, వాళ్ళ ఇంట్లో. అలాగే ఈ పుస్తకానికి స్పాన్సర్ అయినటువంటి ఆయన మైనేని గోపాలకృష్ణ గారు, ఆయన అలబామాలో ఉంటారు. ఆ మూడు చోట్ల మా ఉయ్యూరు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వైబీబీ రాజేంద్ర ప్రసాద్ అమెరికా వెళ్ళినప్పుడు అక్కడ ఉయ్యూరులో కూడా వేశారు. ఆ పుస్తకాన్ని ఒక ఆయన గోపాలకృష్ణ గారే ఇంగ్లీష్లో కూడా ట్రాన్స్లేట్ చేస్తే ఆ బుక్ కూడా రిలీజ్ అయిపోయింది. అలా ఈ విధంగా చేసుకుంటూ మేము సరసభారతి ఇలా చేసుకుంటే రోజు ఏదో ఒకటి రాయటం అలవాటు అయిపోయిన తర్వాత కొంతకాలం ఇంత మా అబ్బాయి ఏం చేశాడంటే, శర్మ నాయనా ఇంతవరకు ఎంతోమంది కవులు ఉన్నారు, వాళ్ళ శతకాలు ఉన్నాయి, ఎవరు ఆ కవుల గురించి మనకు తెలిసింది వారు దాశరథి శతకం లేకపోతే వేమన శతకం, సుమతి శతకం తప్ప కొన్ని శతకాలు అసలు ఎవరికి తెలియదని వరుస పెట్టి వాడు ఎక్కడెక్కడో వెతికి తీసుకోవడం, ఆ శతకం నాకు పెట్టడం, అది చదవడం, దాని మీద వెంటనే రాసేది. అట్లా నూట పది శతకాలను ఆ కవుల్ని పరిచయం చేసే భాగ్యం కూడా మా సరసభారతికి నాకు దక్కిందని చెప్పడానికి నాకు గర్వం కాదు, సంతోషంగా ఆనందంగా ఉంది వాడు అలా చేస్తా చేయటం. అలాగే ఇప్పుడు ఈ గాంధీ గారి శత జయంతి ప్రచారం కూడా అయిపోతుంది కనుక అయిపోయింది. ఆ సందర్భంగా గాంధీ గారికి ప్రియ శిష్యుడైనటువంటి ప్యారేలాల్ అనేటువంటి ఆయన గాంధీ చరిత్ర రాశాడు. బహుశా కొంచెం ఇంగ్లీష్ తెలిసిన వాళ్ళకి మీకు తెలుస్తుంది. అమెరికా ఇంగ్లాండ్లో జాన్సన్ అనేటువంటి ఒక ఆయన ఉన్నాడు. ఆయన డిక్షనరీ తయారు చేశాడు. ఆయనకు శిష్యుడు ఉన్నాడు, ఆయన పేరు బాస్వెల్. ఎవరైనా గొప్ప శిష్యుడు గురువు ఉంటే జాన్సన్కి బాస్వెల్ లాగా ఉంటాడు అని పిలుస్తూ ఉంటారు. అదేవిధంగా మనకి తెలుగులో విశ్వనాథ సత్యనారాయణ గారు, ఆయనకి ఒక శిష్యుడు ఉన్నాడు, ఆయన పేరు మల్లంపల్లి శరభయ్య గారు.
కోసంటే అర్థం చదవచ్చు.
ఆయన మీద కూడా మల్లంపల్లి శరభయ్య బాస్ బాస్వెల్గా, విశ్వనాథ సత్యనారాయణ గారిని జాన్సన్ గారు తీసుకొని చాలామంది ఆయన వాళ్ళిద్దరి మీద రాశారు. ఇప్పుడు వీళ్ళిద్దరి మీద నేను గాంధీ జాన్సన్కు మాస్వేల్ అయిన ప్యారేలా రచించిన జీవిత చరిత్ర అని రోజు ఆ పుస్తకాన్ని రెండు పార్ట్లని నెట్లో దాన్ని ఆ ట్రాన్స్లేషన్ కూడా చేసి పంపిస్తూ రోజు పెడుతున్నారు. ఆ విధంగా నెట్లో ఇంతమంది జీవి కవుల యొక్క గొప్ప గొప్ప, అలాగే మాకెందుకో నాకు ఇంటర్మీడియట్ చదువుతున్నప్పటి నుంచి జర్మన్ సింఫనీ మాంత్రికుడు అంటారు, బెథోవెన్ అంటారు, మీ పేరు వినే ఉంటారు. ఒకసారి మీకు చెప్పాలంటే సిరివెన్నెల సినిమాలో ఆ గుడ్డి పిల్లకి చంద్రోదయాన్ని వర్ణించి చెప్తుంటారు. సిరివెన్నెల రాసిన పాట ఉంది. ఆ పాటకి బేసిస్ ఎవరంటే ఈ బీథోవెన్ అన్నమాట. ఆ బీథోవెన్ చెప్పినటువంటి ఆ సొనాటా అంటారు, ఆ ఆర్కెస్ట్రా, ఆ చెప్పినటువంటి ఆ ఆర్కెస్ట్రాలో ఉన్నటువంటి ఆ అమ్మాయి గుడ్డ గుడ్డ అబ్బాయికో అమ్మాయికో అతను చూపిస్తాడనమాట. ఇగో ఇలా ఉంటుంది వెన్నెల, వెన్నెల ఇలా ప్రకాశం ఉంటుందంటే అది ఆధారంగా చేసుకొని సిరివెన్నెల పాట రాస్తే మీనా అప్పుడు చిన్నపిల్ల గుడ్డి పిల్ల మీ సినిమాలో చూసే ఉంటుంది. ఆ పిల్లకి చూపించడానికి చక్కని పాట రాసి మనకి సినిమా చూపిస్తుంది. ఆ బీథోవెన్ల మీద నేను అమెరికా వెళ్ళినప్పుడు ఆ పుస్తకాన్ని చదివి ఒక తెలుగు దాన్ని నేను ట్రాన్స్లేట్ చేశాను, అదొకటి. అలాగే మన వాళ్ళు ఎప్పుడు కూడా గొప్పగా ఒక వాళ్ళు చెప్తారు, ఇమాన్యుయల్ కాంట్ అనేటువంటి ఆయన గొప్ప మ్యాథమెటిషియన్, సైంటిస్ట్. ఆయన ఆయన తత్వ మహాతత్వవేత్త. భారతీయ తత్వవేత్తలంతా ఆ క్యాంటీన్ గురించే చెప్తారు. ఆయన గురించి ఎవరు తెలుగులో సరి అయిన పుస్తకం రాలా. ఆయన జీవితం చేసి చదివి నేను కూడా ఒక పుస్తకం రూప తెచ్చాను. అంటే మేము తెచ్చినవి కాక ఇంకా మేము బుక్ రూప పుస్తకాల రూపంగా ప్రచురించాలంటే కనీసం ఇంకో యాభై అరవై పుస్తకాలు ఉంటాయి. కానీ మేము రెండు వేల ఒకటి నుంచి ఈ కరోనా వచ్చిన దగ్గర నుంచి మొత్తం ఆ పుస్తకాలు వేయటం మానేశాం. కనుక ఎవరైనా బుక్స్ కావాలంటే మేము ఊరికైనా ఇస్తుంటాం, పంపిస్తూ ఉంటాం. మన మీ తెలంగాణలో చిట్యాల్లో ఒక అతను ఉంటాడు, గండ్రం పైన గుండ్రాయిపల్లి దారిలో ఉంది అక్కడ. అక్కడ పది లైబ్రరీలు స్థాపించాడు ఒక ఆయన. ఆ లైబ్రరీ స్థాపించాడు. మొన్నే కిందటి సంవత్సరం జూన్లో ఆయన్ని పిలిచి అనుమల శ్రీ శ్రీనివాస్ అతని పేరు, అతన్ని పిలిచి మేము సన్మానం చేసి ఆ తర్వాత అతనికి దాదాపు నాలుగు వందల పుస్తకాలు మారు అన్నీ కూడా ఆయనకి పెద్ద పెద్ద బండిల్స్ కట్టి సభాముఖంగా అందరికీ చేసి ఆ విధంగా సాహితీ సేవ చేస్తున్నాం. చేస్తున్న ప్రతి సంవత్సరం ఉగాదికి ముందొచ్చేటువంటి ఆదివారం కవి సమ్మేళనం, ఉగాది వేడుకలు చేసి పెద్ద పెద్ద వాళ్ళని కవి సమ్మేళనంలో పాల్గొని చేస్తాం, మహామహులకి సన్మానం చేస్తాం. నిరుడు ఆ కోట సచ్చిదానంద శాస్త్రి గారి పేరేమంటారు, హరికథలో గొప్ప మా మేము ఎంత మేము నేను ఉద్యోగంలో చేరినప్పుడు మా ఉయ్యూరులో నెలల తరబడి ఆయన గుంటూరు నుంచి వచ్చి హరికథ చెప్తుండేవాడు. పొద్దున పాటు మా ఎదురుగా ఉన్న అరుగుల మీద కూర్చొని చుట్ట తాగుతూ కనపడుతుంటాడు, ఆయనతో మాట్లాడుతుంటాడు. ఆయనకి అది వచ్చిన సందర్భంలో అప్పటికైనా తొంభై ఎనిమిదో తొంభై ఆరు ఏళ్ళు ఆయన్ని పిలిచి సన్మానం చేశాం కిందటి ఉగాది నాకు ఉగాది నాడు. ఆ విధంగా ఎంతో మందికి సరసభారతి ద్వారా ఆ విధమైనటువంటి ఆ సాహితీ సేవ మేము చేసుకుంటూ వస్తున్నాం. దీనికి మా కుటుంబ సభ్యులందరూ కూడా సహకరిస్తున్నారు. నెట్లో నేను రాయటానికి సహకారం మా అబ్బాయి శర్మ అయితే, దీనికి ఈ నెట్లో రాయటానికి దీనికి వరల్డ్ వరల్డ్ ప్రెస్ అనేదో ఉంటుంది. దానిలో మాకు సభ్యత్వం రావాలంటే దానికి డాలర్లు డబ్బులు కట్టాలి. ఆ డబ్బులు కట్టడానికి మా అమ్మాయి విజయలక్ష్మి దానికి సహకారం చేస్తూ ఉంటుంది. అలాగే ఉయ్యూరులో మేము సభ జరపాలి అని నాకు ఐడియా రాగానే అక్కడ మా నాలుగో అబ్బాయి ఉంటాడు రమణ్, వాడి చెవిలో వేస్తే సభా కార్యక్రమం థీరీ అంతా నాది, దాని ఎగ్జిక్యూషన్ అంతా వాడు. ఇలా మా కుటుంబ సభ్యులు అందరి సహకారంలో ఈ పెద్ద పెద్ద కార్యక్రమాలకి మండలి బుద్ధప్రసాద్ గారు తెలుసు మనకి. ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఉన్నప్పుడు దానికి డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు ఆయన. అమరగడ్డ అని ఇది మా దివి తాలూకాలో ఉంటారు. మేము మేము ఎప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళాం, ఫోన్ చేస్తాం. ఫోన్ చేయంగానే ఆయన వుయ్యూరు సమావేశం అంటే తప్పకుండా వస్తారు. అలాగే కృష్ణా జిల్లాలో కృష్ణా జిల్లా రచయితల సంఘం అని ఒకటి. ఆ రచయితల సంఘం అధ్యక్ష కార్యదర్శులు కూడా మా మాట అంటే వాళ్ళు పరిగెత్తుకొని వస్తారు. అంటే ఉయ్యూరులో చాలా మంచి కార్యక్రమాలు జరుగుతాయని. అలాగే దీనికి రేపు మా మ్యారేజ్ డే ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఫిబ్రవరి అన్నమాట. ఆ రోజున మా అబ్బాయిలు ఇద్దరు, వీళ్ళు వాడు, మా వుయ్యూరు వాడు, వీళ్ళంతా మా అమ్మాయి ఆలోచించుకొని ఏదో బృహత్తరమైన కార్యక్రమం ఒకటి పెట్టారు. మాకు ఉయ్యూరులో ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది, సువర్చల ఆంజనేయ స్వామి దేవాలయం. ఆ ఆలయంలో మేము ఆ రోజు మా ఆలయం కూడా కట్టి ముప్పై ఆరేళ్ళైంది, అంటే పునఃప్రతిష్ఠించారు. ఆ సందర్భంగా పొద్దున పూట పద్దెనిమిదవ తారీఖు సామూహికంగా సత్యనారాయణ వ్రతాలు అందరికీ ఎవరికి రూపాయి మేము తీసుకొని నేనే చేయిస్తా. పూజారు ఉంటాడు మాకు గుడికి దేవాలయం ఆలయం, కానీ నేను చేయిస్తా అన్న నేను చేస్తే అందరికీ ఆనందంగా ఉంటుందని నేనే చేయిస్తా. ఎవరి దగ్గర రూపాయి తీసుకో, వాళ్ళందరూ ఎవరి పదార్థాలు అంటే పూజా ద్రవ్యాలు వాళ్ళే తెచ్చుకుంటారు. ప్రసాదం ఆలయం తరపు చేస్తాం, అందరికీ భోజనాలు మేమే ఏర్పాటు చేస్తాం. అలా చేస్తున్నాం. తర్వాత ఆ ఇరవై ఒకటో తారీఖు మా మ్యారేజ్ డే సందర్భంగా ముప్పై ఆరేళ్ళు ఆలయం కట్టిన సందర్భంగా ఉదయం కూడా హోమాలు జపాలు ఉంటాయి ఉదయం నుంచి పన్నెండు పన్నెండున్నర దాకా. ఆ తర్వాత అక్కడ అందరికీ భోజనం. సాయంకాలం కాపుల వీధి రామాలయం అనేటువంటి ఒక కళ్యాణ మంటపంలో పైగా ఈ భారీ కార్యక్రమం ఒకటి చేశాం, ఏర్పాటు చేశాం. ఆ భారీ కార్యక్రమానికి ఇందాక చెప్పిన బుద్ధప్రసాద్ గారు, కృష్ణ కార్యదర్శులు గుత్తికొండ సుబ్బారావు గారు, అలాగే డాక్టర్ జీవి పూర్ణచంద్ అంటే ఆయన ఇప్పటి నూట నలభై పుస్తకాలు రాశారు, ఆయుర్వేద వైద్యుడు, గొప్ప ఆయుర్వేద. అలా ఐదు ప్రపంచ సభలు జరిపారు పెద్దవాళ్ళు వాళ్ళంతా కలిపి ఆయన. అలాగే ఇప్పుడు మీ అందరూ చూసే ఉంటారు, కేంద్ర సాహిత్య అకాడమీ ఢిల్లీలో ఉంటుంది. ఆ అకాడమీ కార్యదర్శి ఉన్నాడు కుర్తివెంటి శ్రీనివాస్ పేరు అనేది వింటూ ఉంటారు మీరు. ఆ కుర్తివెంటి శ్రీనివాసు నేను మొదటిసారి మోబిదిలో ఉద్యోగం చేసేటప్పుడు నాకు శిష్యుడిగా ఉన్న అతని తమ్ముడు అన్నమాట. అతను కూడా ఆ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇలాంటి మహామహులందరూ కూడా పాల్గొనే సందర్భం మా కుటుంబ సభ్యులందరూ నిర్వహిస్తున్న కార్యక్రమం. దానికి మీరందరూ రాలేదు కనుక మా వాడు ఇక్కడ చేస్తే బాగుంటుందని ఇక చక్కగా ఒక నాంది కార్యక్రమం ఇక్కడ చేశాడు.
ఉడతా
మీరందరూ ఇందులో పాల్గొనడం, మీరందరితో మా అబ్బాయి అంటే మా మనవడు హర్ష ఉపనయన సమయంలో మీరందరూ చాలామంది వచ్చారు. మీరందరితో ఆరు పరిచయం ఉంది. మా పుస్తకాలు కూడా చాలా బాగా మీకు అందరూ అప్పుడు అందజేశాం. అలాగే ఈ వివాహ ఉపనయన సమయంలో ఎంతోమంది ఇక్కడ వాలంటరీగా చాలా చక్కగా సుబ్బారావు గారు, ఆ ఎదురుగా ఉన్న వాళ్ళు వీళ్ళంతా సహకరించినందుకు ఆ రోజున శాలువాలు కూడా కప్పాం. అలాగే మా అబ్బాయి అది మే జూలై చివరిలో రిటైర్ అయిపోతాడని తెలిసి మా అమ్మాయి మేమందరూ, మా అబ్బాయి నాలుగో వాడు కూడా అప్పుడు ఇక్కడ వచ్చాడు.
యుద్ధ ప్రాతిపదికతో.
మేమందరం కూడా సరదాగా ఇట్లాగే అనుకోకుండా ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి వాళ్ళిద్దరి దంపతులకి సన్మానం కూడా చేశాం. అలా మీ అందరితో ఈ విధంగా సుబ్బారావు గారు ఎదురుగా రోజు చక్కగా మన పాపని పలకరిస్తారు చిరునవ్వుతో. అలాగే వారి శ్రీమతి కూడా చాలా ఆనంద ఆనందంగా కలుపుగోలుగా ఉంటారు. ఇంతమంది మంచి హృదయం ఉన్న వాళ్ళ సమక్షంలో ఇలాంటి కార్యక్రమం మీరంతా కలిసి మాకు చేసినందుకు, మా వాళ్ళు చేసినటువంటి ఈ కార్యక్రమంలో మీరందరూ పాల్గొంటున్నందుకు పాల్గొన్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు.